కాకరకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకుని కేరళ వాళ్ళ పద్ధతిలో మనము ఫుడ్లో ఒక భాగంగా చేసుకున్నామంటే షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు, బాలింతలు, సర్జరీ పేషెంట్లకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే సన్నగా కట్ చేయడం వలన మనం ఎక్కువగా తింటామన్నమాట. అన్నంలో కలుపుకున్న, రోటీలో కలుపుకున్న. ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపించినట్లు ఇలా సన్నగా కట్ చేసుకొని అందరూ యూజ్ చేసుకోండి. దీని మూలంగా గ్యాస్ తక్కువ పడుతుంది, నూనె తక్కువ పడుతుంది, మనకు శ్రమ తగ్గుతుంది. మరి నా వీడియో నచ్చితే, నా టిప్ నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్కు కొత్త వారు ఎవరైనా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching. ఇలాంటి కాకరకాయ ఫ్రైని నా వీ నా ఛానల్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఫుల్ వీడియో వాచ్ చేయండి. Once visit my channel. Thank you, thank you for watching.